Hi friends, welcome to my channel Srilaxmivlogs. ఈరోజు నేను మీకు కొంచెం వెరైటీగా 14 ఇయర్స్ తర్వాత ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ అందరూ కలిసి గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నారండి. దాంట్లో నేను కూడా ఇదయ్యాను. మా వారు అనమాట, మా వారు వాళ్ళందరూ కలిసి ఇంటర్మీడియట్ గ్రూప్ అనమాట. వాళ్ళందరూ 40 ఇయర్స్ తర్వాత వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. నేను మాత్రం వాళ్ళ గార్డెన్ని వీడియో తీసి మీతో పంచుకోవాలనుకుని గార్డెన్ తీసుకున్నాను. మీకు ఆ విషయాలు ఈ విషయాలు మొత్తం కలిపి మనం మాట్లాడుకుందాం. ఓకే, చూడండి ఈ చెట్టుకి, నారింజ చెట్టుకి, నారింజ ఈ ఎన్ని కాయలు కాసినాయో చూడండి. నేను ఫస్ట్ చూసిన వెంటనే ఈ కమలాకాయలు కావాలనుకున్నాను, ఆరెంజ్ అనుకున్నా, కానీ అవి అలాగా అవి నారింజ కాయలు అనమాట. ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. బాగుంటుంది, సి విటమిన్ పుష్కలంగా ఉంటుందన్నమాట. తినచ్చు. ఎన్ని ఉన్నాయి అంటే అసలు చూడండి ఎంత క్యూట్గా, ఎంత నోరు ఊరిపోయేటట్టు ఉన్నాయి అసలు, అట్లా ఉన్నాయి. వాళ్ళేమో వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, నేను మాత్రం ఈ వీడియో చూస్తూ వీడియో తీసుకుంటూ ఉన్నా. ఇంకా తర్వాత ఆమె మొత్తం కాయలన్నీ కోసి ఇచ్చేసింది, నేను ముందలాడే తీసేసుకున్నాను అనమాట. వాళ్ళు వాళ్ళు వాళ్ళ మాటల్లో ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటి నుంచి 40 ఇయర్స్ తర్వాత కలుసుకున్నారు కదండి ఫ్రెండ్స్ అందరూ కలిసి, వాళ్ళు దాంట్లో ఫుల్ ఎంజాయ్గా ఉన్నారు. మీకు చూపిస్తాను కూడా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కొంచెము వాళ్ళ ఇంట్లో సపోటా కూడా ఉంది. ఇంకా తర్వాత వాళ్ళని పరిచయం చేసిన తర్వాత మా ఫ్రెండ్స్ని వాళ్ళని కొంచెం చూపించిన తర్వాత నేను మీకు వాళ్ళు చూసుకుంటున్నాను. అప్పుడే భోజనాల టైం అయిపోయింది, అందరు భోజనాలు చేయడానికి కూర్చున్నారు చూడండి. ఇప్పుడు నేను వాళ్ళు అక్కడ భోజనాల టైంలో ఉన్నారు కదా, నేను మీకు సపోటా చెట్టు వాళ్ళ చిన్ని గార్డెన్ని చూపిస్తాను అనమాట. చూడండి ఎంత పెద్దదో సపోటా చెట్టు. ఎన్ని ఇయర్స్ అయిందో నేను అడగటం మర్చిపోయాను, చాలా ఇయర్స్ అయినట్టుంది. చాలా కాయలు, చాలా అంటే పిందె, పూత, కాయ. మీకు తర్వాత వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే వాళ్ళ చిన్న తోట ఏమేంటి ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇట్లా చూసుకుంటా వాళ్ళ తోట కాడికి వెళ్దాము, తోట చూద్దాం ముందర ఏమేమి ఉన్నాయి అని. అసలు చిన్నవి పెద్దవి ఎన్ని గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయన్నమాట. మీరు చూస్తే వదిలిపెట్టరు. ఇంకా వాళ్ళందరూ అక్కడ కూర్చొని వాళ్ళ అనుభవాలన్నీ పంచుకుంటున్నారు. మనం ఈ తోటకాడికి వచ్చామన్నమాట. ఇగోండి బంతి, మందారాలు, ఒంటరెక్క మందారం, ఈ రెడ్ కలర్ చాలా బాగుంది. అండ్ ఇసుక నేలలో కదండి చాలా బాగా వచ్చింది, బాగా వస్తాయి కదా ఇసుక నేలలో చాలా బాగా వచ్చేస్తుంది. బాగా ఇదంతా గుల్లగుల్లగా ఉండిద్ది కదా, బాగా వచ్చేసింది అనమాట.
ఇవన్నీ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. చిట్టి చామంతి, red colour, lily, indoor plants ఇవంతా అంతా. మళ్ళీ మధ్యలో ఇక్కడ పాలకూర కూడా వేసుకున్నారు, చాలా బాగుంది. పాలకూర, ఈ ఒంటిరెక్క ఇవన్నీ చూసారు కదా. ఇక్కడే ఈ పాలకూర దగ్గరే ఒక నేను వీడియో తీయటం మర్చిపోయాను. అక్కడ చక్కగా సిమెంట్ గోడ కట్టారు, చక్కగా కూర్చోవచ్చు. మార్నింగు ఈవినింగు మా ఫ్రెండ్ వాళ్ళు కూడా కూర్చొని, హస్బెండ్ అండ్ వైఫ్ కూర్చొని ఒక గంట గంట మాట్లాడుకుంటూ ఉంటారంట, టీ తాగుతారు. మార్నింగ్ టీ, ఈవినింగ్ టీ అక్కడే ఉంటుందంట. వాళ్ళు చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఇక్కడేనండి పాలకూర దగ్గరే ఉంది ఇనపది సిమెంట్ తోటి కట్టుకున్నారు శుభ్రంగా. ఇంకా ఏం కదిలించకుండా హాయిగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. ఎండ కూడా రాదనమాట, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లా ఇవన్నీ చెట్ల మధ్యన కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయటం అంటే అది దేవుడిచ్చిన వరం అంతే, ఇంకంతకు మించి మాటలు లేవు. ఇప్పుడు ఇక్కడ ఈ టౌన్లలో ఇట్లా ఇరుకిరుకు గదుల్లో ఇట్లా కాకుండా అక్కడ చాలా విశాలమైనది. పెద్ద ఇల్లు కట్టుకున్నారు. స్థలం కూడా ముందర చాలా స్థలం ఉంది కదండి, బాగా కట్టుకున్నారు అనమాట. ఇంక ఇవన్నీ ఇంకా సపోటా పళ్ళుది ఇక్కడికి వచ్చామన్నమాట. ఎందుకంటే వాళ్ళందరూ కలిసి కూర్చొని అంత చక్కగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇది సపోటా చెట్టుని మీకు ఎంత పెద్ద చెట్టు చూపిస్తాను చూడండి. అక్కడైతే అక్కడ అంతా చాలా పక్కన కూడా చాలా ప్లేసెస్ ఉన్నాయండి. ఇది చీరాల్లో అనమాట. ఇది ఇంక ఇక్కడి నుంచి కొంచెం దూరంలోనే వాళ్ళకి కొత్తపేట అనమాట. కొత్తపేట దగ్గరే బీచ్ కూడా ఉంది. మేము ప్లానింగ్ అయితే అక్కడికి కూడా వెళ్దామని అనుకున్నాము, కానీ ఇంకా మెంబర్స్ ఇంకా కొంచెము లేడీస్ వాళ్ళు కలుసుకోవటం కుదరదు కదండి. అందరినీ అంత పనులు ఉంటాయి ఎవరికి తగ్గట్టు వాళ్ళు కొంతమంది వచ్చారని ఇంకా ప్లాన్ ఇది చేసేసారు. స్కిప్ చేసి ఇక్కడే కొంచెం సేపు మాట్లాడుకొని చాలాసేపు మాట్లాడుకున్నారు. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో కూడా తిరుపతి నుంచి లడ్డు తెచ్చారంట. ఆ లడ్డు డైరీ కూడా ఇచ్చారు ఫ్రెండ్, వాళ్ళ ఫ్రెండ్. అన్నీ తీసుకొని ఇంకా మేము ఇక్కడే కాసేపు కూర్చొని ఎంజాయ్ చేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఈ సపోటా పళ్ళు అయితే ఎన్ని ఒక 1000 కాయలైనా ఉంటాయి అన్నీ కాసినాయి. అసలు చూస్తూ ఉండిపోవాలనిపించింది. వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు. నన్ను కూడా పాపం బాగానే రిసీవ్ చేసుకున్నారనుకోండి, బాగానే ఎంజాయ్ చేశారు. కానీ నేను మాత్రం ఎక్కువగా ఇక్కడే కూర్చున్నాను. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. కొంచెమన్నా మనము ఒక స్పేస్ ఇచ్చుకోవాలండి లైఫ్లో. కొంచెం స్పేస్ ఇచ్చుకొని మనము హ్యాపీగా ఇట్లా ఉండాలి కొంచెమన్నా సరే.
గార్డెన్లో అట్లా హాయిగా కూర్చొని మాట్లాడుకుంటూ, హస్బెండ్ అండ్ వైఫ్ హాయిగా అక్కడ కూర్చొని మాట్లాడుకుంటా, కొంచెం ఏదన్నా ఉన్నా మాట్లాడుకుంటూ సాల్వ్ చేసుకుంటా హ్యాపీగా ఉండొచ్చు. ఇట్లా వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ <clears throat> వాళ్ళు వాళ్ళు చక్కగా మాట్లాడుకుంటున్నారు. అదిగోండి అందరూ ఖాళీ అయిపోయారు, బయటికి వెళ్ళిపోయారు పాపం. నేను మాత్రం ఈ వీడియో చూసుకుంటా ఇంకంతా ఇంకా లడ్డు అవన్నీ తీసుకొని ఇంకా మేము కూడా బయలుదేరామన్నమాట. బయలుదేరుతాము. ఇదైతే తీసుకుంటున్నాను అన్నమాట నేను. ఒక్కసారి మళ్ళీ గార్డెన్ మొత్తం ఒక్కసారి చుట్టేద్దాం అనిపించి ఒక్కసారి అట్లా తీశాను. ఎవరో అక్కడ కొంచెం కూర్చొని మాట్లాడుతున్నారు చూసి, ఇదిగోండి అక్కడ కూర్చొని ఉన్నారు. ఫోటోలు కూడా దిగామండి, చాలా ఫోటోలు దిగాము అందరం. మళ్ళా చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. యూట్యూబ్లో కూడా పెట్టాను, పెడతానండి, ఇంకా పెట్టలేదు, పెడతాను చూడండి. ఇట్లానే మీకందరికి కూడా ఇట్లానే మీరు కూడా గెట్ టుగెదర్ చేసుకొని ఉంటారుగా, దాని గురించి మీరు కూడా కామెంట్ రూపంలో చెప్పి మీది కూడా నాతో పంచుకోండి, కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఈ చెట్టు మీ ఎంత బాగుందో చూడండి. మీరు కూడా ఒకసారి రాయండి, కామెంట్ రూపంలో రాయండి. ఓకేనా? బాయ్ అండి. Thank you, thank you very much.